మిసమిసలాడే చిన్నదానా, ముసి ముసి నవ్వుల నెరజాన, చిక్కులు చిలికి చింగారములికి చేరగరావేమే, నా చెంతకు రావేమే. సొగసరి చూపుల చిన్నవాడా, గడసరి మాటల మనగాడ, సరసాలాడే సరదా తీరే సమయము రానీరా, ఆ సమయము రానీరా. చారెడు కళ్ళకు కాటుక పెట్టి, దోచెడు మల్లెలు చిగలో జుట్టి, చిలకలాగా నువ్వు కులుకుతూ ఉంటే ఒలికిపోతాదే నీ సొగసు, ఉలికి పడతాదే నా మనసు. కలుకు చూసి నువ్వు ఉలుకుతావా, తలుకు చూసి నువ్వు మురిచితివా. కలుకు చూసి నువ్వు ఉలుకుతావా, తలుకు చూసి నువ్వు మురిసితావా. కొలుకుని మించిన తలుకుని మించిన వలపే దాసితిలేరా, అది కలకాలం నీదేరా. మిసమిసలాడే చిన్నదానా, ముసిముసి నవ్వుల నెరజాన, చిక్కులు చిలికి చింగారములికి చేరగరావేమే, నా చెంతకు రావేమే. ఏటి ఒడ్డున ఇల్లు కట్టుకొని, నీటి అద్దమున నీడ చూసుకొని, గువ్వల జంటగా నువ్వు నేను కువ్వ కువ్వలాడుతూ ఉందామా, కొత్త రుచులు కనుగొందామా. కళ్ళు కళ్ళు కలిసిన నాడే, మనసు మనసు తెలిసిన నాడే. కళ్ళు కళ్ళు కలిసిన నాడే, మనసు మనసు తెలిసిన నాడే, నీవు నేను ఒకటైనామని కోవిల గంటలు పలికెనులే, దివినలే అవి నిలిచెనులే, దివినలై అవి నిలిచెనులే, దివినలై అవి నిలిచెనులే. మిసమిసలాడే చిన్నదానా, ముసిముసి నవ్వుల నెరజాన, చిక్కులు చిలికి చింగారములికి చేరగరావేమే, నా చెంతకు రావేమే. సొగసరి చూపుల చిన్నవాడా, గడసరి మాటల మనగాడ, సరసాలాడే సరదా తీరే సమయము రానీరా, ఆ సమయము రానీరా.